ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడిపై అసలు కారణం బయటపడింది. ఇది విని నిజంగా అందరూ ఒక్కసారిగా పక్కున నవ్వుతున్నారు. అసలు వదిలేసున్నా బావుండు, పిలిచి మరి నిజంగానే దెబ్బలు కొట్టించుకున్నట్టు అయింది అంటున్నారు. ఎందుకు వాళ్ళు రాళ్లు విసిరారు? పట్టుకుని విచారిస్తున్నారు పోలీసులు. అసలు నిజం తెలిసి అవాకవుతున్నారు. ఒక క్వార్టర్ 350 రూపాయలు ఇస్తానన్న మీటింగ్ కు పిలిచారు. చివరికి ఇవ్వకుండా వాళ్ళు ఎగ్గొట్టారు. మరి కోపం రాదా? మీటింగ్ కి గంటల కొద్దీ పిలిచి రోజంతా నిల్చోబెడతారు. వాళ్ళు ఇస్తారన్న బిర్యానీలు డబ్బులు సంగతి దేవుడెరుగు. అసలు ఏవి ఇవ్వకుండా వాళ్ళలా మమ్మల్ని మా టైం ని వేస్ట్ చేస్తే కోపం రాదా అంటూ ఫుట్పాత్ మీద ఉన్నటువంటి టైల్స్ లో ఒక చిన్న భాగాన్ని తీసి విసిరేసినట్టుగా ఆ యువకులు చెప్పినట్టుగా సమాచారం. తాజాగా ఈ విషయాన్ని nara lokesh తన సోషల్ మీడియా ద్వారా ట్వీట్ చేశారు. క్వార్టరే మ్యాటర్, ఇస్తానన్న 350 రూపాయలు ఇవ్వకపోతే మండదా అక్క, మండదా చెల్లి, మండదా తమ్ముడు, మండదా అన్న అంటూ సో ఎండ్ ఆఫ్ వైఎస్ఆర్సీపీ అంటూ ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ఈ విషయాన్ని ట్యాగ్ చేశారు nara lokesh. నిజంగానే ఇది ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి అండ్ టీమ్ ఎవరైతే రాజకీయాలకి సంబంధించి ఈ విషయంపై సమీక్షలు చేయిస్తున్నారో అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఈ ఒక దాడికి కారణం ఏంటి? ఖచ్చితంగా వాళ్ళ టీమ్మేట్సే కదా. సో నేరుగా ఎవరు కూడా దెబ్బలు కొట్టించుకోరు, కానీ కారణం మీ వాళ్లే. ఆ విషయాన్ని గుర్తుంచుకోండి. నాయకుల్ని పిలవాలని, నాయకుల్ని రప్పించాలని వాళ్ళు చేసే తాపత్రయంలో జరిగినటువంటి ఈ చర్చా గోష్ఠిలో పాపం ఇస్తారనేది ఇవ్వకపోవడం వల్లే అలా జరిగినట్టుగా తెలుస్తోంది. సో ఈ విషయానికి జగన్మోహన్ రెడ్డి అండ్ టీం ఏమని సమాధానం చెప్తారు? ఇది చంద్రబాబు కుట్ర, లేకపోతే మిగతా వాళ్ళందరూ కలిసి చేయించారు, కూటమి చేసినటువంటి నింద అంటూ నానా రకాలుగా డిబేట్లు పెట్టి చర్చలు చేశారు. సో భద్రతా వైఫల్యాలు అదో ఇదో కాదు, ఉన్న చోటనే కొట్టించుకున్నట్టుగా ఉన్నారు. అది అసలు మ్యాటర్.